ఈడికెళ్ళి అంటుంటే ఇక్కడ ముందర కూడా దున్నిపించేసి.
ఇది కూడా దున్నిపించారా?
ఎక్స్పర్ట్ నేను వెంటనే వేరేటోళ్ళది జరంతుంటే ఆయన బండి పంపించేసి దున్నిపించేసి.
అట్లా
శంకర్రావు.
ఎందుకు ఇంత కక్ష మళ్ళీ మీ మీద?
అది అనగదొక్కాల కుటుంబంలో.
ఇది దున్నిపించింది కదా శంకర్?
ఇది దున్నిపించింది.
వినిపించింది దాన్ని.
అది వాళ్ళను పంపించి వాళ్ళ జ్వరంతో ఉంటుంది కానీ ఎన్న రాలేరు, రెచ్చగొట్టేసిండు వాళ్ళని. సరే సార్, సార్.
తీస్తా తీస్తా తీస్తా.
వీటికి ఆక్రమంగా దున్నిపించింది దాన్ని.
అదే అదే అదే.
కావాలి.
మొత్తం దౌర్జన్యం చేస్తారు సార్ నా మీద.
దాకా చేసింది.
ఏం లేదు, ఆర్డీఓ సార్ రేపు వస్తాడు, చేసేద్దాం, అయిపోతుంది. మనకే సానుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరు కానీ మంచి కోరుతారు, చెడు కోరరు. అయితే ఈ చెట్లు కొట్టేపిస్తామన్నారా?
చెట్టు కోసేస్తారు. ఇది మనకు పండుగ చేసినప్పుడు ఎండాకాలం చేస్తాం కదా, చెట్టు నీడు ఉంటుంది. బీరప్ప ఇక మర్రి చెట్టు ఎప్పుడైనా కోసేయం కదా, అది ఉండాలంటే కోసేయాలి, కోసేయాలని మాట్లాడతారు సార్.
చెడు జరుగుతుంది సార్.
వాస్తవం, వాస్తవం.
ఎంపీటీసీ
అట్లా పాలకెళ్ళి పోతే మాకు మంచిది.
మంచిగా ఊరు కూడా పిచ్చోళ్ళు ఊరు కూడా మంచిదే.
అని మా ఉద్దేశం కోసం. అందరికి మంచి. ఇట్లా ఈయన తొవ్వ కూడా తీసింది సార్, ఈయన తీసింది మేము ఇగో.
వాళ్ళు గిట్ల ఇదే పోదామని వాళ్ళు ఇతో పోదామంటే మేము కాదు, చెట్టు కిందకి ఒకటి వద్దు, శవాలు బివాలు పోతున్నాయి, అవి పోతున్నాయి సార్.
అని మనం అని మనం అట్లా పోవాలి.
ఆ? అని మేము అంటున్నాం. ఇక అట్లా అని సందుకే లాగో వాళ్ళు తీసి ఇట్లా దారి ఇగో ఈడ కలుపుతాం మనం. ఈడ దాకా మేము మన్ను పోసి కలిపేస్తాం.
ఓకే రైట్, మంచి గింతే కదా, గింత దానికి అని అమ్మవాడు బాగానే చేసారు.
మంచిగా తీసేసాం సార్ అది.
ఓకే అచ్చా, ఈ పొలం వాళ్ళది?
ఇది ఇంకా వేరే పక్క వాళ్ళది.
పక్కల.
ఇది అలా కూడా దాటదు సార్.
ఒకటి మన మాల దాటలే, మనం ఎంత ఉందో అలానే రావాలి.
ఇట్లా చేసి ఈడికెళ్ళి ఈడ కలిపేస్తాం మనం.
అంతే అంతే అంతే.
ఈడ కలిపేస్తాం మనం.
మేము ఇయ్యమని అంటలే, దారి మంచిగా పోషిస్తామని చెప్పినాం ఇలా.
అదే అదే.
ఇట్లా వచ్చి ఇట్లా పోతుంది అంటే వాళ్ళు
ఆ చెట్టు కోసుకున్నా ఇట్లా సార్.
ఈ చేను పక్క అయినా నరసింహులు వచ్చేసి మొత్తం ఇక ఫౌండేషన్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
తీసినందుకు ఒప్పుకున్నాం కానీ వాళ్ళు ఒప్పుకుంటలేరు.
ఏడికెళ్ళి తీస్తారు?
ఇట్లనే తీస్తాం,
పక్క మీద
ఒక సైడ్ మీద తీస్తాం.
ఏం లేదు సార్, ఇగో మాది గ్రామం టేకిరాల, మండల జిల్లా కామారెడ్డి. అదే మా తరం కాదు, మా తాత ముత్తాతల నుంచి ఇక్కడ మా కులం దేవత బీరప్ప. అందరికీ మా ఊరు పేమట్లకు చిన్న పెద్ద ప్రతి మానవానికి తెలుసు. ఇక్కడ వాళ్ళు కూడా వచ్చి మా ప్రతి ఎలక్షన్ అప్పుడు కూడా మేము డెవలప్మెంట్ చేస్తాం, ఏరియాను ఇక్కడ మొరం పోస్తాము, పింఛన్ చేస్తామని ఇదే మా ఇప్పుడున్న రన్నింగ్ శంకర్రావు గారు కూడా చెప్పిండు ఈ మాట. అంతకుముందు గత పాలకులు కూడా పరిపాలించిన నాయకులు కూడా చెప్పారు. సరే మేము చదువుకోలేము, మేము ఇదే కూలి పని గొర్రెలు గివి చేసినాం, ఓకే అన్నాం, మాకు చేసిర్రు. తర్వాత ఏమైందంటే రోడ్ ప్లస్ ఇప్పుడు వెళ్ళి అక్కడ వెళ్ళడానికి ఇంకా మా బీరప్ప వద్దకు కాదు, అవతల చేనులకు అక్కడ కూడా మా కులపలు ఉన్నాయి, బీసీలు, కాపులు ఉన్నాయి, ఎస్సీలు, ప్రతి మా అందరి చేనులు ఉన్నాయి సార్. అది దానికి తొవ్వ మేము కూడా ఇయ్యమని ఇస్తాం. అది ఏముంది, ఇక్కడ చెట్టు కిందకి వెళ్ళి అయినా ఏదన్నా ఆపద సంపద జరిగినప్పుడు శవాలు వెళ్ళిపోతే కొంచెం ఇబ్బంది కలుగుతుంది, కొంచెం సైడ్ నుంచి పోదాము పునర్ అని చెప్తే అట్లా కాదు ఉన్నట్టు వెళ్తామని వాళ్ళు ముందుకేస్తే ఏదైనా హార్వెస్ట్ పోతే కూడా చెట్టు తగిలి మండలు ఇరిగిపోవడం జరుగుతుంది. అది దానికి ఇబ్బంది పడకుండా ఇట్లా సైడ్కి వెళ్ళిపోమని మేము దానికి అడ్డుకున్నాం. అడ్డుకుంటే మీరేంద్ర అడ్డుకుని మీ రికార్డు ఉందా, మీ దగ్గర ఏముందని మాకు కొంచెం బెదిరించారు. సరే నిన్న ఏమన్నారంటే బెదిరించి రేపు మాట్లాడమని ఇలా వచ్చింది మనకి. మళ్ళీ ఇక్కడ వచ్చాక మళ్ళీ అదే సేమ్ అదే లొల్లి ఇక్కడ స్టార్ట్ అయింది. మళ్ళీ ఇక్కడ జరిగినాక మళ్ళీ మేము రేపు వీళ్ళని పిలిపిస్తా వాళ్ళని పిలిపిస్తా సర్వే చేపిస్తాను, మళ్ళీ ఇక్కడ గొడవ చాలగానే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు మేము ఏం చేసామంటే అట్లా కాదు, వాళ్ళు వేయలేరు కదా, మనమేమో సొంత పైసలు మన ఇంటి నుంచి కలిసుకొని మనమే చేద్దాం తవ్వను, ఇక దేవుని దగ్గరికి వెళ్ళి కాకుండా దూరం నుంచి తవ్వ చేద్దాం, మనకి లేదు కూడా ఈ పక్క నా పక్క వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా మనకి చేసి అక్కడ తవ్వ వేద్దాం మన వరకు. అవతకున్నాక వాళ్ళు ఎట్లా వేసుకొని గవర్నమెంట్ చేస్తారా వాళ్ళు చేస్తారా అది ఇష్టమని ఓకే అని మేము ముందుకొచ్చి మా సొంత డబ్బులు పెట్టి జేసీబీ పిలిపించుకొని ఇలా కుక్కలు అవి మొరం చేసి ఓపించి ఇంకా వేరే మర ట్రాన్స్పోర్ట్ కిరాయికి మొరం అవి కూడా మాట్లాడుకున్నాం. అందరం కలిసి మేము నిర్ణయించి మాట్లాడుకున్నాం. మాట్లాడుకుని తెప్పిస్తామన్న సమయంలో మాకు ఇక్కడ పిఎస్ వచ్చి అబ్జెక్షన్ చేసారు. పిఎస్ వచ్చి అబ్జెక్షన్ చేసి ఎందుకు సార్ ఇట్లా అంటే మీ మీద కంప్లీట్ చేసారు, మాకు డైలీ 100 నెంబర్ కాలింగ్ వచ్చింది, మీకు ఇలా ఈ భూమి మీ కాదట వేరే వాళ్ళట అని చెప్పేసి ఆ ట్రాక్టర్కు జేసీబీ ఇట్లా వాళ్ళు ఫోటో తీసుకొని ఇక్కడ పని ఆపేసి ఏరియాలో ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకోరు, మీరు మాట్లాడుకున్నాక పని చేసుకోరు పోయి, ఇప్పుడైతే అద్దు ఇది గొడవ పెట్టుకోకూడదు అని వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ వరకు మేము ఒకళ్ళు చెప్పినప్పుడు విన్నామని చెప్పేసి ఆపినాం సార్. అంతే, మాకు ఇక్కడ అభ్యంతరం ఏం లేదు. మేము ఇక్కడ పంట పండించేదాన్ని కాదు, మేము చేసే పండుగ 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు ఒకసారి పండుగ చేసుకుంటాం. ఆ పండుగ చేసినప్పటికీ మేము మాకు చిన్నగా ఒక 50,000 మంది వస్తారు ఇక్కడ. మా ఊరు విలేజ్ కాకుండా వేరే విలేజ్ వాళ్ళు ఇంకా. అప్పుడు మాకు అందరికీ ఏ ఏరియా అవసరం, అప్పుడు మేము మా ఏరియా సరిపోదు, పక్క ఏరియాలో కూడా మేము మెదులుకుంటాం. ఇప్పటిదాకా మెదులుకున్నాం, ఇక ముందు కూడా మెదులుకుంటాం. కానీ ఎవరు మమ్మల్ని ఇప్పటికీ ధిక్కరించలేరు, మేము ఎవరికి ఇది చేయలేము. మాకు వాళ్ళు సపోర్ట్ చేసారు, మేము వాళ్ళకు హెల్ప్ చేసినాం. అంటే మాకు హెల్ప్ అంటే ఇట్లా మరి కలిసిపోయినాం ఒకరికొకరు, వాళ్ళు మమ్మల్ని ఏమనలే, మేము వాళ్ళని ఏమనలే.
అదే ఒక చెడు విషయంలోనే మనం రోడ్డు విషయంలో.
చెడు తొవ్వ విషయంలోనే ఈ దాకా వచ్చింది సార్. ఒక తొవ్వ శవాలు పోతే మీ చెట్టు కాంతున్నాయి. కొంచెం అక్కడ ఒక ఇంతకుముందు సార్ గుంటికలు వేసి కొంచెం కరవడం జరిగింది. ఆ పెద్ద గుంటికలు అన్నది ఒక దేవాలయం కదా చెట్టు అంటే. అదే కొంతమంది నాయకులు ఆ చెట్టు వేరు కూడా అవసరం, అంత పెద్దగా కోసేసుకోర్రు అంటే చెట్టు ఉంటేనే నీడు ఉంటుంది, నీడు ఉంటేనే మనం కూడా కూర్చుంటాము. ఆ చెట్టు అంటే ఏంది సార్, ఒకటి ఆత్మ. ఇలా ఇల్లు కడతాం సార్, 10 ఏళ్ళకి పరివాసి కూలిపోతుంది, కానీ చెట్టు కూలిపోదు కదా. దానికి రక్షణ ఉంచాలని మా ఉద్దేశం అందరికీ. మేమన్నాం పుట్టేప్పుడు మీరు కూడా కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, ఏదన్నా పద్ధతులు చేసుకోండి. మాదే కాదు, దేవుడు మాది, అందరికి దేవుడు. మీరు కూడా మొక్కుర్రి, మీరు కూడా కొబ్బరికాయ కొట్టుకుర్రి, పండుగ చేసుకోర్రి, అన్నీ చెప్పినారు సార్. అన్ని విధాలు చెప్తే అన్నీ ఓకే అన్నారు. కానీ నిన్న ఇట్లా మళ్ళీ ఇవాళ ఎట్లా రేపు అట్లా దినం ఒకటి పెట్టుకుంటా శుభాభ్యాసం చేసుకుంటా ఇట్లా ఇక్కడ ఎప్పటి నుంచి మెదలని వారు కూడా ఇవాళ మా ఆలయం ఉందని ఆ క్యాండిడేట్ రాకుండా ఆ మొత్తం ఫోన్తో తెప్పించు.
తెరపైకి తెస్తారు. అదే.
సరే పక్క క్యాండిడేట్ చెప్పాలి కదా మరి ఉంది అని.
అవు.
ఆ పక్క క్యాండిడేట్ కూడా ఎప్పుడు మెదలేరు మరి. ఆయన కూడా 70-80 ఏళ్ళ క్యాండిడేట్ అయినా పక్క ఆయన కూడా అన్నాడు, మరి ఎప్పుడైనా మెదలేరా మరి ఆ క్యాండిడేట్? మరి మా నాకు తెలియదు, మా అయ్య తెలుసు, మా అయ్య తెలియదు, మా తాతల అప్పటి నుంచి మరి ఎప్పుడు లేదు మీ క్యాండిడేట్ ఎలా కదా సార్.
కాందర్పణ చేసినాడు సుంకర్లింగం.
ఆహా, సుంకర్లింగం, ఓకే.
అంటే అట్లా ఉన్నారు సార్. ఇంతకుముందు ఆయన గత పాలకులు ఆయన కూడా ఒక ఇప్పుడు ఎంపీటీసీ ఒక 30-40 30 ఏళ్ళకి అవతల ఆయన ఎన్నుకున్నారు, ఏకైక ఎన్నుకున్నారు. ఇంకా ఆయన కూడా అన్నాడు ఇలా ఎప్పుడు ఆ క్యాండిడేట్ ఇక్కడ లేడు, ఇక్కడ దున్నలేడు, పంట పెట్టలేడు. కానీ ఇలా కొత్తగా ఒగ్గి నాది ఈ చెట్టు మాత్రం పీకకుండా ఉండండి రా, నీడే ఉంటుంది, మీకైనా మాకైనా కూర్చుంటాం.
మంచిగా
మీరు పక్కుంటే అదే చెట్టు ఉన్నాయి సార్.
అదే అదే
చెట్టు కొంచెం తొగలకాస్తున్నాయి, మరి మీకు ఆగిలట్టు మేము పీకేద్దామంటే అరే బాబు అద్దు చెట్లు పీకకుండ్రి, మీరు పక్కన పోయిర్రు. మీరు చెట్లు ఉంటే ఏదన్నా ఇప్పుడు ఎండ ఎండ కొట్టినప్పుడు మీకైనా మాకైనా హెల్పే ఉంటుంది. మేమైనా ఇక్కడ చెట్టు కాడకి చేను కాసి కూర్చుంటాం. ఏదైనా పండగ అయినా మేము
అరే మరి జాతర వస్తే ఈడ వచ్చి కూర్చుంటాం, భోజనాలు చేస్తాం, అట్లా వనం భోజనాలు ఉంటాయి కదా.
భోజనం చేస్తాం, ఇక్కడ కూర్చుంటాం, కొంచెం విశ్రాంతి తీసుకుంటాం అని వాళ్ళు కూడా అంతే. సరే ఉండండి, చెట్లు ఉండండి, చెట్లను వీకదు పప్పుదామని చెప్పేసి అనుకున్నాం. వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న సమయం కాలం అంత టైంలోనే వెళ్ళి పిఎస్ వచ్చి ఆయన అభ్యర్థన చేశారు. అది సరే జరిగింది.